నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రజల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం కల్పించేందుకు ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోందని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. కుంటాల మండల కేంద్రంలోని రైతు వేదికలో బుధవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కుంటాల మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భూ రికార్డులలో పేరు, విస్తీర్ణం లోపాలు, వారసత్వ భూములు, నిషేధిత జాబితాలో భూములు, సాదా బైనామాలు, హద్దుల తగాదాలు తదితర సమస్యల పరిష్కారానికి ఈ సదస్సులు ఉపయోగపడుతున్నాయని వివరించారు.
ఇంకో 1400 బ్యాగులు ఇక్కడ ఉన్నాయి మేడం, రెండు లారీల లారీలు.
ఆల్రెడీ చెప్పాము కదా, చెప్పాము, వస్తుంది.
చెప్పారు, వస్తాయి, ఆల్రెడీ వస్తాయి.
కానీ మేడం, ఇక్కడ ఏముందంటే ఇక్కడ వర్షం పడితే ఇక్కడనే నీళ్ళు ఉంటాయి, ఇక్కడ బయటకు వెళ్ళదు.
ఇది కూడా పికప్ చేయండి. అంటే లో లైన్ ఉంటుంది, ఇది లో లైన్ ఉంది.
లో లైన్.
సరే, ఇట్లా కింద పెడుతున్నారు మేడం, కొంచెం పైగా వర్షం వచ్చినప్పుడు ఇమీడియట్ ఆల్రెడీ
మీరు ఫస్ట్ ట్రాన్స్పోర్ట్
చెప్పారు, ఆల్రెడీ వచ్చింది వెహికల్.
కానీ ఫాస్ట్ ఖచ్చితంగా అక్కడ వెళ్ళి మీ అప్లికేషన్ ఇచ్చి రీసెట్ తీసుకోండి. ఎందుకంటే రీసెట్ వైజ్ మనం డిస్పోజల్ చేస్తున్నాము. కొన్ని ప్లేసెస్లో మనకి సర్వే పోవాల్సింది పడుతుంది, కొన్ని కొన్ని రకంగా మన నోటీసెస్ ఇవ్వాల్సింది పడుతుంది. అదే రూల్ పొజిషన్, అదే మనం చేస్తాము. కానీ దీనికి టైం పడుతుంది. బట్ డెఫినెట్లీ మండల్ మన పైలట్ కింద తీసుకున్నాను అంటే దాదాపు చాలా వరకు మన ఒకే ఫ్లాష్లో సాల్వ్ చేస్తాము. సో ఎవరైనా ఇష్యూస్ ఉంటే అప్లై చేయండి. చూడండి, ఇక్కడ డిఎస్ పెండింగ్ 200 ఉంది, కానీ అప్లికేషన్ ఓన్లీ 20 వచ్చింది. అర్థం ఏంటి?
డబల్ పట్టా ఉంటే ఎట్లా మేడం? డబల్ పట్టా అంటే ఆల్రెడీ మీ పేరు మీద 4 ఎకరాలు ఉంది, 2 ఎకరాలు వేరే వాళ్ళకి పట్టా ఇచ్చినాం.
డబల్ పట్టా అంటే ఏంటి?
ఎంత ఉండాలా? 2 ఉండాలి. ఆ 2 కూడా పాలలకు పంచిచ్చినాం. మళ్ళీ ఇంకా 2 ఉంటున్నాయి. అవి ఆర్ఎస్ఆర్
అదే దీనికి అదే ఆర్ఎస్ఆర్ ఎక్సెస్ అంటున్నాం కదా, అట్లాగా ఉంటేనే ఎవరి పేరు మీద పట్టా ఉంది వాళ్ళకి నోటీస్ ఇచ్చి, వాళ్ళకి తెలిసి, అక్కడ మీ ల్యాండ్లో పోయి అక్కడ కూడా మీ హద్దు చూసి తర్వాత పరిష్కారం. అదే ప్రాసెస్.
అప్లికేషన్ ఇది మరి ఓలా ఓలా పోయితే
అది కూడా ఇచ్చేయండి.
నాకు తెలియదు, మీరు ప్రశ్న అడిగారు, నేను ఆన్సర్ చేస్తాను.
నేను పట్టిన ఓలా పోయినాం, మొన్న పోయినాం కుంటాల గ్రామం అన్నారు. మా
నేను ఓలా.